ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు. కళల ద్వారా మనకి ఇంతటి జ్ఞానాన్ని అందిస్తున్న వంశీ సార్కి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మానస మేడానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక్కడ ఉన్న మాస్టర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. Okay masters, thank you ma'am. Masters, ఈ రోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటి అని అంటే అంపశయం. అంపశయం అన్న టాపిక్ గురించి తెలుసుకుందాం. అంపశయం అన్న పదం మనం ఏంటి అని అంటే మహాభారతం కథలో మనం ఈ అంపశయం అన్న పదం గురించి మనం వినే ఉంటాం అన్నమాట. అయితే ఏంటి ఆ అంపశయం, మహాభారతంలో యుద్ధం జరిగేటప్పుడు భీష్మ పితామహని బాణాలతోటి వేసి అంపశయం మీద పడుకోబెడతారు అన్నది మనం ఆ మహాభారతం స్టోరీలో మనం చాలా వరకు ఆ స్టోరీ అనేది వినే ఉంటాం. అయితే ఏంటి ఈ రోజు మనం ఏం తెలుసుకుందాం అంటే మరణ సమయంలో మనం అంపశయం ఎలా ఎక్కకుండా ఉండాలి అని అన్నది మనకు భీష్మ పితామహ గారు చాలా వరకు కొన్ని పాయింట్స్ ఇచ్చారు. ఈ రోజు మనం ఆ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఏంటి అని అంటే ఆ స్టోరీ అంతా మనకు తెలుసు కాబట్టి కొంచెం షార్ట్ కట్ లో మనం దాని గురించి తెలుసుకుందాం అనమాట. ఏంటి అని అంటే భీష్మ పితామహ అంపశయం మీద ఉన్నప్పుడు కృష్ణుడు వస్తాడనమాట. అయితే ఎందుకు భీష్మ పితామహ అంపశయం మీద ఉన్నప్పుడు తను వెంటనే చనిపోడు. ఎందుకు ధర్మం నాలుగు పాదాలు ఉన్నప్పుడు తన ప్రాణం విడుస్తానన్నది మనకి అందరికి తెలిసింది. అయితే రేపు చనిపోతాడనగా కృష్ణుడు పితామహ దగ్గరకు వస్తాడనమాట. పితామహ దగ్గరకు వచ్చినప్పుడు పితామహ బాగున్నారా అన్నట్టుగా కృష్ణుడు అడుగుతాడు. కృష్ణుడు అడిగితే వెంటనే పితామహ ఏమంటాడు, ఈ రోజు నేను ఈ పరిస్థితిలో ఉంటే దానికి నువ్వు కారణం కాదా అన్నట్టుగా చెప్తాడనమాట. చెప్తే కృష్ణుడు వెంటనే ఉండి, ఏంటి పితామహ నీకు ఈ రోజు ఈ సిచ్యువేషన్ రావటానికి నేను కారణమా అన్నట్టుగా ఒక్కసారి ఆలోచించుకోండి, నువ్వు ఈ రోజు ఈ పరిస్థితిలో ఉండటానికి నేను కారణమా, ఒక్కసారి మీరు రియలైజేషన్ రాండి అని అన్నట్టుగా చెప్తాడనమాట. చెప్పేసరికి చెప్పి కృష్ణుడు వెళ్ళిపోతాడు. కృష్ణుడు వెళ్ళిపోయినప్పుడు ఆ రాత్రి మొత్తం భీష్మ పితామహుడు దాని గురించి ఆలోచిస్తాడు అనమాట. ఏంటి నేను ఈ వాస్తవానికి నా వాస్తవానికి నేను కారణమా అన్నట్టుగా తను చేసిన, ఎందుకు అతను అధర్మాన్ని ఉపేక్షించాడు అనమాట. అధర్మాన్ని ప్రోత్సహించాడు. తన అధర్మంలో లేడు గాని అధర్మాన్ని ఉపేక్షించాడు. దానివల్ల తనకేంటి ఆ అంపశయం అన్నది ఎక్కాడు అనమాట. అయితే నేను ఏం చేసా ఏంటి అని తన సెల్ఫ్ చెక్ మొత్తం, తను జీవితం మొత్తం సెల్ఫ్ చెక్ చేసుకుంటాడు అనమాట. తన జీవితం మొత్తం సెల్ఫ్ చెక్ చేసుకున్నప్పుడు తనకు అర్థమవుతుంది, ఏంటి నాకు ఈ కారణం ఎందుకు వచ్చింది అని అంటే ద్రౌపదిని వివస్త్రం చేసినప్పుడు నేను ఆ సభలో ఉండి నేనేం మాట్లాడలేకపోయా, అదే భీష్ముడిని ఆ తన్ని చంపాలనుకున్నప్పుడు నేను ఏం చేయలేకపోయా, ప్రతి ఒక్క దానికి నేను ఏం చేయలేకపోయాను, నేను మొత్తం అధర్మాన్ని ఉపేక్షించాను కాబట్టి నేను ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాను అని తన తప్పు మొత్తం తను తెలుసుకుంటాడు అనమాట. తనది మొత్తం రియలైజేషన్ అవుతాడు అనమాట. రియలైజేషన్ అవి ఆహా దీనికి వీటన్నిటికి అంటే ఒక్కొక్క నా బాడీలో ఒక్కొక్క బాణం గుచ్చుకుందంటే ఒక్కొక్క బాణానికి నేను చేసిన, నేను అధర్మాన్ని ఏ విధంగా అయితే ప్రోత్సహించానో అది కారణం అని అన్నట్టుగా తను మొత్తం రియలైజేషన్ అవుతాడు అనమాట. రియలైజేషన్ అయ్యి నా వాస్తవానికి నేనే కారణం, ఎవరు కారణం కాదు అన్నట్టు తను అనుకుంటాడు అనమాట. తను అని అనుకొని మొత్తం రియలైజేషన్ అవుతాడు. రియలైజేషన్ అయ్యి ఉంటాడనమాట. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే మనం కూడా మన జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి. కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు మనం ఏంటి అని అంటే ప్రతి ఒక్కటి కూడా మనం ఎదుటి వాళ్ళ మీద నింద వేస్తుంటాం అనమాట. ఏంటి ఈ రోజు నాకు ఏదన్నా నష్టం వచ్చింది అనుకోండి, నష్టం వచ్చినప్పుడు ఫలానా వాళ్ళు ఇలా చేయబట్టే నేను నష్టం వచ్చిన, లేకపోతే గబుక్కున నాకు ఏదన్నా యాక్సిడెంట్ అలా అలా అవుతుంది అనుకోండి, ఆ ఎదుటివాడు డ్రైవింగ్ కరెక్ట్ చేయలేదు కాబట్టి నాకు ఈ యాక్సిడెంట్ అయిందని మనం ప్రతి సిచ్యువేషన్ ఎదుటి వాళ్ళ మీద నెట్టేస్తాం అనమాట. ఎదుటి వాళ్ళ మీద నెట్టేయటం కాదు. ఇవాళ మనకి ఒక పెయిన్, ఒక బాధ వచ్చిందని అంటే మన వాస్తవానికి మన కారణం అంటే ఈ జన్మలోనో లేకపోతే గత జన్మలోనో ఏదో ఒక్కడ మనం ఏదో చేసి ఉంటేనే మనం ఈ పెయిన్ అన్నది అనుభవిస్తాం అనమాట. ఈ పెయిన్ మనం ఏంటి, మనం అలా కాకుండా ఎదుటి వాళ్ళ మీద నెట్టేస్తున్నాం. ఎదుటి వాళ్ళ మీద ఎప్పుడు కూడా అదన్నది నెట్టొద్దు అనమాట. మన వాస్తవానికి మనమే కారణం. ఇవాళ మనం పెయిన్ అనుభవిస్తున్నాం అని మనకి మనం గత జన్మలో చేశాం కాబట్టి మనకి ఈ పెయిన్ వచ్చింది అన్నది మనం గుర్తించుకోవాలన్నమాట. నా వాస్తవానికి నేనే కారణం అని మనం ఎప్పుడైనా తెలుసుకొని ఉండాలన్నమాట. మనం ఒక రియలైజేషన్ అన్నది రావాలన్నమాట. మనం అంటే ఏంటి ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఒక్కసారి రియలైజేషన్ అన్నది వస్తాడు అనమాట. ఎప్పుడు వస్తాడు అని అంటే తన మరణ సమయంలో రియలైజేషన్ అన్నది వస్తాడు. ప్రతి ఒక్క మానవుడు రియలైజేషన్కి వస్తాడు, కానీ అది మరణ సమయంలో మాత్రమే వస్తాడు అనమాట. కానీ మరణ సమయంలో వస్తే ఏమన్నా లాభం ఉంటదా? మరణ సమయంలో వచ్చినప్పుడు ఏముంటది? ఏముండదు. కానీ ఎప్పుడైనా కానీ మనం ప్రాణం ఉన్నప్పుడే రియలైజేషన్ అన్నది రావాలి. రియలైజేషన్కి వచ్చి మనం ఏం తప్పు చేస్తున్నాం, ఏ అధర్మంలో ఉంటున్నాం, ఆ అధర్మంలో ఉంటున్నాం కాబట్టి మనం ఈ అధర్మాన్నే మనం ప్రోత్సహించొద్దు, మనం ధర్మంలో ఉండాలి అని మనం ఎప్పుడైతే ఉంటామో మనకి ఈ అంపశయం అనే పని అనేది ఉండదు అనమాట. మనకి ఈ అంపశయం అనేది ఉండదు. అయితే మనం ఈ అంపశయం ఎక్కలేదు అని అంటే మనం అనుకుంటాం, ఇప్పుడు భీష్మ పితామహుడు అధర్మంలో ఉండు కాబట్టి తనకి బాణాలు వేశారు, తన్ని అంపశయం మీద ఎక్కిచ్చారు, నేను ఒకళ్ళ అధర్మంలో ఉన్న నాకెవరు బాణాలు వేస్తారు, నేనెలా ఉంటాను అని అన్నట్టుగా మనం అనుకోవచ్చు. కానీ మనకి అధర్మ, మనం అంపశయం అంటే ఏంటి అని అంటే మనకు ఉండే ఆసుపత్రి బెడ్ అండి. మనం ఎప్పుడైతే అనారోగ్యంతో ఉండి ఆసుపత్రి బెడ్ మీద పడ్డప్పుడు మనకి ఆ అంపశయం ఆ బెడ్డే అనుకోవాలి. ఎలా అంటే ఒక్కొక్క నరానికి సూది గుచ్చుతుంటే మనకి ఎంత పెయిన్ అనుభవిస్తాం, అంత మళ్ళీ కోసిన చోట కోయకుండా అలా కోస్తుంటే ఎంత ఇబ్బంది పడుతుంటాం. అది కాదు అంపశయం. ఆ విధంగా మనం కూడా ఎప్పుడైనా మమ్మల్ని ఎవరు చేస్తారులే, మాకేం ఉంటదిలే, మాకెవరు బాణాలు వేస్తారులే అన్నట్టుగా మనం ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు అనమాట. అలా అనుకోకుండా మనం ఎప్పుడైతే ధర్మంలో ఉంటామో, అధర్మాన్ని ఎప్పుడైతే ఉపేక్షిస్తామో అప్పుడు మనం ఈ అంపశయం ఎక్కే పని అనేది ఉండదన్నమాట. కాబట్టి మనం ఈ అంపశయం అనేది దాటాలి అని అంటే మనం భీష్మ పితామహ చెప్పిన పాయింట్స్లలో మనం తెలుసుకోవాలన్నమాట. అయితే ఏంటి, ఇప్పుడు ఇన్ని రోజులు భీష్మ పితామహుడు ఇప్పుడు తన మరణ సమయంలో తన్ని ఎందుకు తన జ్ఞానాన్ని తన చెప్పే మాటలు మనం వినాలి అని అంటే తన రియలైజేషన్కి వచ్చాడు. తన రియలైజేషన్కి వచ్చాడు కాబట్టి మనం ఆ తన రియలైజేషన్కి వచ్చినప్పుడు ఏంటి అంటే కృష్ణుడు చెప్తాడు అనమాట. కృష్ణుడు ఏంటి, మీరు వెళ్ళి మీ తాతగారి దగ్గర జ్ఞానాన్ని తీసుకోండి అన్నట్టుగా చెప్తాడు. అయితే ఎందుకు ఇన్ని రోజులు అనంది ఇప్పుడు అంటున్నాడు అని అంటే తన మరణ సమయంలో తను రియలైజేషన్కి వచ్చాడు. తన రియలైజేషన్కి వచ్చి ఆ కృష్ణుడు చెప్పిపోతాడు కదా, ఆ రోజు చెప్పి నువ్వు నీ వాస్తవానికి నువ్వు కారణం అన్నప్పుడు తన రియలైజేషన్కి వచ్చినాక ఈ పాండవులు వెళ్ళి తాతగారు మాకు జ్ఞానాన్ని ఇవ్వండి అని అన్నప్పుడు భీష్మ పితామహ ఏమంటాడంటే, కృష్ణుడు అంతటి మహాజ్ఞాని మీ దగ్గర ఉండంగా నేను జ్ఞానాన్ని మీకు ఎలా ఇవ్వను అన్నట్టుగా పితామహ అంటాడు అనమాట. పితామహ అన్నప్పుడు కృష్ణుడు అంటాడు, లేదు పితామహ, ఏంటి అని అంటే నాది జ్ఞానమే కానీ నీది అనుభవ జ్ఞానం, అనుభవ జ్ఞానం ఎప్పుడైనా గొప్ప జ్ఞానం అనమాట అని అన్నట్టుగా పితామహుడికి చెప్తాడు అనమాట. అప్పుడు పితామహ పాండవులకి ధర్మాన్ని అన్నది బోధిస్తారనమాట. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే అనుభవ జ్ఞానం. అనుభవ జ్ఞానం ఏంటి అంటే ఏదైతే మనం అనుభవపూర్వకంగా ఒక జ్ఞానాన్ని తెచ్చుకుంటామో అది చాలా గొప్ప జ్ఞానం అండి. ఏంది అని అంటే ఎవరైనా ఏదైనా చెప్తే అది అంత ఉండదు. ఎప్పుడైనా మనం ఒక తప్పు చేస్తాం అనుకోండి, ఒక తప్పు చేసినప్పుడు ఏంటి మనం దాన్ని అనుభవిస్తాం. అనుభవించినప్పుడు మళ్ళీ ఇంకొకసారి మనం ఆ తప్పు చేయాలంటే చేస్తామా? చెయ్యం. ఎందుకంటే మనకు అనుభవం వచ్చింది, ఆహా ఈ తప్పు చేస్తే నేను ఈ బాధ పడ్డాను కాబట్టి నేను ఈ తప్పు చెయ్యొద్దు అన్నట్టుగా మనకు ఒక అనుభవం అన్నది వస్తది. కాబట్టి ఎప్పుడైనా కానీ మనకు అనుభవ జ్ఞానం అనేది ఒక గొప్ప జ్ఞానం అనమాట. దాన్ని ఎవరైనా కానీ ఇప్పుడు ఏంటి చాలా వరకు ఇప్పుడు ఒక అనుభవంతో మనకు ఒక మంచి పని వచ్చింది అనుకోండి, ఒక మంచి పని వచ్చినా కానీ మనం దాన్ని వదులుకుంటామా? వదులుకోం. ఎగ్జాంపుల్కి ఎలా అంటే మనం ఇప్పుడు ఈ ధ్యానం చూసుకుందాం. ఈ ధ్యానం ఏంటి అని అంటే మనం ఇది మనకి ఎలా ఇప్పుడు ఎవరో ఇప్పుడు నువ్వు ఇలా కాదు అని అన్నట్టు కాకుండా మనకు వచ్చే సమస్యలని బాధల్ని మన కళల ద్వారా ధ్యానం చేస్తూ కళల ద్వారా మన ఈ అనుభవం అన్నది పొందుతున్నాం. పొంది మన కష్టాలని మన సమస్యలను మనం పోగొట్టుకుంటున్నాం. అలా పోగొట్టుకుంటున్నాం కాబట్టి మనకి ఇది చాలా వరకు గొప్ప జ్ఞానం అనమాట. గొప్ప జ్ఞానాన్ని మనం ఎవరన్నా వచ్చి ఏ ఇది కాదు ఇది మామూలుగా ఉంటది ఫేకు అన్న అంటే మనం నమ్ముతామా? నమ్మం. ఎందుకు నమ్మము అని అంటే మనం దీన్ని అనుభవపూర్వకంగా తీసుకుంటున్నాం. అనుభవపూర్వకంగా తీసుకుంటున్నాం కాబట్టి మనం దీన్ని ఎవరు ఏది చెప్పినా వినమనమాట. కాబట్టి అనుభవ జ్ఞానం అన్నది గొప్ప జ్ఞానం అనమాట.
ఇంకా ఏంటి అని అంటే ఇక్కడ భీష్మ పితామహ అంపశయం ఎక్కాడు కదా. అంపశయం ఎక్కినప్పుడు తను కొన్ని పాయింట్స్ చెప్పాడు అనమాట. కొన్ని అన్ని మనకి ఇచ్చాడు అనమాట, ఒక బోధన లాగా ఇచ్చాడు. అవి మనం ఈ రోజు తెలుసుకుందాం. ఎందుకు అతను ఎక్కడానికి గల కారణాలు ఏంటి, మనం ఆ అంపశయం ఎక్కకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని అన్నట్టు కొన్ని సూత్రాలు మనకి ఇచ్చారు, కొన్ని పాయింట్స్ మనకి ఇచ్చారు. ఆ పాయింట్స్ మనం తెలుసుకుందాం అనమాట. ఏంటి అని అంటే ఫస్ట్ పాయింట్ ఏంటి అని అంటే క్షమించడం అలవాటు చేసుకోవాలి. క్షమించడం అలవాటు చేసుకోవాలని అంటే ఇప్పుడు ఈ జనరేషన్ లో ప్రతి ఒక్క ఫ్యామిలీలో గొడవలు అనేవి అవుతూనే ఉంటాయి. ఏంటి, భార్యాభర్తల మధ్యనో లేకపోతే అన్నదమ్ముల మధ్యనో ఎవరి మధ్యలో ఒకరి మధ్యలో గొడవలు అనేవి అవుతూనే ఉంటాయి. అలా అయినప్పుడు ఏంటి అని అంటే ఒకరికొకరు ఎవరో ఒకరు మనం క్షమించేసుకోవాలన్నమాట. క్షమించేసుకోకుంటూ ఉన్నాం అనుకోండి, ఆ గొడవలు అన్నవి చాలా వరకు పెద్దవైపోతాయి. పెద్దవైపోయి చాలా వరకు ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం, భార్యాభర్తల మధ్య చిన్న విషయాలకే గొడవలు పడి కోర్టుల చుట్టూ తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే విధంగా అన్నదమ్ముల మధ్యలో గొడవలు పడుతూ కోర్టుల చుట్టూ తిరిగే వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. అలా ఉంటూ అలా ఎందుకు అలా ఉంటున్నారంటే వాళ్ళలో క్షమాతత్వం అన్నది లేకపోవటం వల్ల. ఎప్పుడైతే వాళ్ళల్లో ఎవరో ఒకరు క్షమించేశారనుకోండి, క్షమించినప్పుడు ఇలా ఉంటుందా, ఇలా తిరగాల్సిన అవసరం ఉంటుందా అని అంటే ఉండదన్నమాట. కాబట్టి ఎప్పుడైనా గానీ మనం క్షమించడం అన్నది అలవాటు చేసుకోవాలి. అలా మనం ఎప్పుడైతే క్షమించడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకనంటే మనం ఎప్పుడైతే క్షమించేసాం అనుకోండి, మనలో కోపం ద్వేషం అనేవి చాలా వరకు తగ్గుతాయి. అలా తగ్గినాయి అనుకోండి, మన మనసు అన్నది చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ఎదుటివారు ఏదన్నా అన్నా కానీ వాళ్ళని క్షమించడం అన్నది అలా అలవాటు చేసుకోవాలన్నమాట. అలా చేసుకోకుండా ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరిగే వాళ్ళని మనం చాలా వరకు చూస్తున్నామట. అలా చేసుకుంటూ వాళ్ళ జీవితాలని ఎంతోగా ఆగమన్నది చేసుకుంటారు. దానికి మనం ఎలా అనంటే టక్ జగదీష్ సినిమా చాలా వరకు అందరు చూసే ఉంటారు. ఆ సినిమాలో ఏంటి అని అంటే నలుగురు అన్నదమ్ములు ఉంటారు. నలుగురు అన్నదమ్ములు ఏంటి, తలా 2 ఎకరాలు వస్తాయి. ఒక అరెకరం పొలం కోసం వాళ్ళందరూ గొడవలు పడుతూ ఉంటారు అనమాట. గొడవలు పడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతుంటూ వాళ్ళ పిల్లలని వాళ్ళ భార్యల నగలని అన్ని అమ్ముకుంటూ వాళ్ళు చాలా వరకు ఇబ్బంది పడుతుంటారు అనమాట. ఎందుకు వాళ్ళు అలా ఇబ్బంది పడ్డారంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా గొడవలు పౌరుషంతో అలా ఉండిపోతారు. ఎప్పుడైతే హీరో వచ్చి అలా చెప్పాడో వాళ్ళలో క్షమాతత్వం వచ్చి అలా ఉంటది అనమాట. కాబట్టి చాలా వరకు మనం ఏంటి అని అంటే క్షమించేసుకోవాలి. క్షమించేసుకుంటే ఆటోమేటిక్ గా మనకు మనశ్శాంతి అన్నది దొరుకుతుంది అనమాట. అయితే ఇక్కడ క్షమించటం అని అంటే మేము ముదా క్షమించుకుంటూ పోతూ ఉంటే బాగోదు కదా అని అన్నట్టు. అయితే సార్ మనకు ఒక సూత్రం చెప్పాడు, 3 సార్లు అన్నది క్షమించాలి, ఒక్కసారి అన్నది యుద్ధం చేయాలి, మళ్ళీ తర్వాత అన్నది క్షమించేయాలి. ఈ ఫార్ములాని మనం ఎప్పుడైతే మన జీవితంలో అవలంబించుకుంటామో మనం చాలా వరకు మనశ్శాంతిగా అన్నది ఉండగలుగుతాం అనమాట. అదే విధంగా దుర్జన లక్షణాలు ఉన్న వారికి దూరంగా ఉండాలి. మనకి ఎప్పుడైతే మనం ఎప్పుడు కూడా మనం సజ్జనులతోటి అన్నదే మనం సాంగత్యం చేయాలి, దుర్జనులతోటి సాంగత్యం అన్నది చేయకూడదు. ఎందుకు దుర్జనులతోటి సాంగత్యం చేయకూడదు మనం అని అంటే, దుర్జనులు మన మనసుని మలినం చేసేస్తారు. వాళ్ళు చెప్పే చెడు మాటల వల్ల మన ఆలోచనలన్నీ మారిపోతాయి. అలా మారిపోయి ఏంటి అని అంటే మనం కూడా చెడు అలవాట్లకి అన్నది అలవాటైపోతాం. కాబట్టి ఎప్పుడు కూడా మనం దుర్జనులతోటి అన్నది సాంగత్యం చేయకూడదు. దానికి ఎలా అని అంటే ఇప్పుడు మనం మహాభారతంలో చూసుకుంటాం. మహాభారతంలో ఇప్పుడు పంచపాండవులు ఏంటి, సజ్జనుడైన కృష్ణుడితో సావాసం చేశారు కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. అదే దుర్యోధనుడైతే ఏంటి, భీష్ముడైతే ఏంటి, దుర్జనుడు అంటే శకునితోటి సావాసం చేశారు కాబట్టి వాళ్ళు చాలా వరకు లాస్ట్ కి వాళ్ళకి చనిపోయే స్థితికి అన్నది వచ్చారనమాట. కాబట్టి మనం కూడా ఎప్పుడైనా కానీ సజ్జనులతోటి సాంగత్యం అన్నది చేయాలన్నమాట. దానికి మళ్ళీ ఇంకొక ఎగ్జాంపుల్ గా మనం ఎలా తీసుకోవచ్చు, కైకేయిని కూడా తీసుకోవచ్చు. కైకేయి ఏంటి అని అంటే ఇప్పుడు మందర మాటలు వినటం వల్లనే కదా కైకేయి ఈ రోజు చరిత్రలో ఒక విలన్ గా మిగిలిపోయింది. అదే మందర అందరిలో ఉంది, అందరితో పాటు తిరిగింది, కానీ ఎవ్వరు కూడా తన మాటలు వినలేదు. కైకేయి ఒక్కటే తన మాట విన్నది. తన మాట విన్నది కాబట్టి ఈ రోజు తను విలన్ లా ఉండిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏంటి అని అంటే కైకేయి చేయబట్టే రాముడు అడవిల పాలైందని ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు. అంటే అవి కావా బాణాలు, ఆ విధంగా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ మనం ఏంటి అని అంటే చెప్పేవాడు తప్పే ఉండదు, మనం వింటున్నాం, ఆ మాట మనం వింటున్నాం కాబట్టి మనకు ఆ చెడు లక్షణాలు వస్తున్నాయి. కాబట్టి మనం ఎప్పుడైతే ఆ చెడు మాటలు వింటున్నామో, దుర్జనులతో ఎప్పుడు సాంగత్యం చేస్తామో, మనం కూడా అధర్మంలోనన్నది ఉంటాం. ఏంటంటే ఇప్పుడు మనం దానికి సపోజ్ చూసుకుంటే మన ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారండి. మన ఇరుగు పొరుగు వాళ్ళు ఎప్పుడైతే మనతోటి అలా వాళ్ళిట్లా వీళ్ళిట్లా అని చెప్తూ ఉంటారో వాళ్ళని వెంటనే మనం పక్కన పెట్టాలన్నమాట. పక్కన పెట్టి ఎప్పుడు కూడా మనం సజ్జనులతోటి అన్నది సాంగత్యం అన్నది చేయాలన్నమాట. ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే మన జీవితాన్ని ఎప్పుడు ఎల్లప్పుడూ స్వీకరించాలి. మన జీవితాన్ని మనం ఎప్పుడు కూడా స్వీకరించాలి. అంటే ఏంటి, ఇప్పుడు మన జీవితంలో వచ్చే కష్టాలైతేంది, నష్టాలైతేంది మనం స్వీకరిస్తూ ఉండాలి. ఎందుకు అని అంటే అవి మనం తెచ్చుకున్నవి కాబట్టి మనం స్వీకరించాలి. మనం స్వీకరించుకుంటూ మనం ఎప్పుడైనా కానీ ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. ఆ కష్టాలు వస్తున్నాయి అనే మనం అక్కడనే ఆగిపోకూడదు అనమాట. ఎలా అంటే చూడండి, ఇప్పుడు కొంచెం మంది ఎలా ఉంటారంటే ఒక భర్త చనిపోతున్నాం, ఒక పిల్లలు చనిపోతున్నాం, వాళ్ళు ఎలా ఉంటారో అలానే బాధపడుతూ ఉండిపోతారు అనమాట చాలా వరకు. నాకు ఇంకా ఏముంది అని అన్నట్టుగా, ఇంకా నాకు కష్టం వచ్చింది, నా భర్త లేడు కదా, ఇంక నేను ఉండలేవను అని అన్నట్టుగా చాలా వరకు అలానే ఉండిపోతారు. కానీ ఎప్పుడు కూడా ఉండకూడదు అనమాట. ఏంటి అని అంటే తను వెళ్ళిపోయాడు, ఇది ఒక మనకు ఒక టాస్క్ లాగా అనుకోవాలన్నమాట. ఈ భూమి మీద నేను మీరు లేకున్నా కానీ నేను బతికి చూపిస్తాను అని అన్న గొప్ప పట్టుదలతోటి మనం జీవించాలన్నమాట. అలా లేకుండా మనం ఎప్పుడైతే బాధపడుతూ ఉంటూ ఆ నా బాధలో ఉంటూ ఆత్మహత్య చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ అలా అన్నది చేయకూడదు అనమాట. మనకి ఇప్పుడు ఏంటి, మన జీవితం మనకు ఒక వరం లాంటిది. ఆ వరాన్ని మనం ఎప్పుడైనా మనకు వచ్చే కష్టాలను, సమస్యలు మనం స్వీకరిస్తూ ఉండాలి. ఇప్పుడు అలా అనుకొని అలా ఉంటే ఇప్పుడు చాలా వరకు కాళ్ళు చేతులు లేని వాళ్ళైతే ఏంది, బాడీలో ఒక పార్ట్ ఖరాబ్ అయిన వాళ్ళైతే ఏంది, ఎంతో మంది ఊరు వాళ్ళందరూ వాళ్ళ జీవితాన్ని స్వీకరించడం లేదా. ఆ విధంగా మనం కూడా మన జీవితాలు అన్నది స్వీకరించాలన్నమాట. దానికి ఇప్పుడు మనం కూడా ఎగ్జాంపుల్ ఇలా తీసుకోవచ్చు. ఈ రోజు మనం అందరం ఈ మెడిటేషన్ మార్గంలో, ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాయి అని అంటే మనకందరికీ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఉన్నాయి కాబట్టి మనకి ఒక మంచి మార్గం అన్నది దొరికిందనమాట. కాబట్టి ఇది మనకు ఒక మెట్టులాగా ఉపయోగించుకుంటూ మనం ముందుకన్నది వెళ్ళాలన్నమాట. అలా కాకుండా మాకు బాధలు వచ్చినాయి, మాకు కష్టాలు వస్తున్నాయి అని ఉండకూడదు. మనకు వచ్చే కష్టాలను మనం స్వీకరిస్తూ మనం ముందుకన్నది వెళ్ళాలన్నమాట. సకాలంలో కష్టపడి పని పూర్తి చేయాలి. మనం ఎప్పుడు కూడా ఇప్పుడు చాలా వరకు ఈ పెద్దవాళ్ళు చేసే తప్పు ఇదే అనమాట. ఏంటి అని అంటే వాళ్ళు చాలా వరకు ఇప్పుడు ఉంటారు, ఆస్తులు ఉంటాయి. ఆస్తులు ఉన్నప్పుడు ఏంటి, వాళ్ళ పిల్లలకు పంచియాలని అంటే పంచివ్వరు. ఎందుకు పంచివ్వరు అని అంటే నేను ఈ రోజు ఈ ఆస్తులు ఇవన్నీ పంచిస్తే వాళ్ళు వాటిని ఆగం చేస్తారో ఏమో అన్న భయంతో వాళ్ళని ఆ ఆస్తులు అనేవి పంచివ్వరు. అలా పంచియకపోవటం వల్ల వీళ్ళ తదనంతరం అంటే స్పాట్ లో ఎవరో ఎలా చనిపోయారనుకోండి, చనిపోయినాక ఆ అన్నదమ్ములు అంత అన్నాళ్ళు మంచిగా ఉన్న అన్నదమ్ములే చాలా వరకు ఆస్తి తగాదాలలో కలబడే వాళ్ళు చాలా మందిని మనం చూస్తూ ఉంటున్నాం అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా సకాలంలో అంటే మనకు టైం ఉన్నప్పుడే మనం అన్నది అదన్నది చేయాలన్నమాట. ఎవరికి వాళ్ళకి పంచిస్తూ ఉండాలి. అదే విధంగా ఇప్పుడు మన ఫ్యామిలీలో ఫైనాన్షియల్ అయినా కానీ, లాభ నష్టాలైనా కానీ, ఏదైనా కానీ అందరికీ తెలియచేసుకుంటూ ఉండాలన్నమాట. ఇవాళ పిల్లలకి చెప్పకుండా తల్లిదండ్రులు చాలా వరకు ఇట్లా చేసే వాళ్ళు ఉంటారు. సడన్ గా ఏదన్నా అయిందనుకోండి, ఎందుకంటే సిచ్యువేషన్ నేను చూసా మాస్టర్స్, ఎలా అంటే మా ఇంటి దగ్గర ఒక ఆవిడ ఇట్లా ఫైనాన్షియల్ గా వేరే కాడ అమౌంట్ పెట్టి తను అనుకోకుండా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. అలా చనిపోవటం వల్ల వాళ్ళు ఆ అమౌంట్ అన్నది ఇవ్వలేదన్నమాట. ఏమో మాకు ఇవ్వలేదు అన్నట్టుగా అన్నారు. చాలా వరకు వాళ్ళు అప్పులో కూరుకోపోయారనమాట. కాబట్టి ఎప్పుడు కూడా అలా అన్నది మనం చేయకూడదు అనమాట. మన కష్ట నష్టాలైనా మన లావాదేవీలన్నీ కూడా మన పిల్లలకు అన్నది చెప్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా మన బాధ్యతలు అన్నది మన పిల్లగాళ్ళకి చెప్తూ మన సకాలంలో వాళ్ళకి ఏది ఇవ్వాలనో ఇచ్చేసేయాలన్నమాట. అలా ఇవ్వకుండా, నేను నడిపిస్తాను, నేను చెప్పిందే నా పిల్లలు వింటూ అని అంటే మనం ఎలా ఇప్పుడు బొమ్మరిల్లు సినిమాల ప్రకాష్ రాజ్ చూస్తాం కండి, అతను ఏంటి నేను చేయి పెట్టుకొని నడిపిస్తున్నా అని అన్నట్టు ఉంటది కదా. అలా కాకుండా వాళ్ళకి బరువు బాధ్యత అన్నది మనం చూపెట్టాలన్నమాట. అలా ఉన్నప్పుడే వాళ్ళు ఎదగగలుగుతారనమాట. సకాలంలో మనం పని అన్నది పూర్తి చేయాలన్నమాట. ఇంకొక పాయింట్ ఏంటంటే ఎవరితో ఎక్కువ అనుబంధం పెంచుకోవద్దు. మనం ఎవ్వరితో కూడా ఎక్కువ అటాచ్మెంట్లు అన్నది ఉండకూడదు అనమాట. ఎందుకంటే ఎవరితో అయితే మనం ఎక్కువ అటాచ్మెంట్ లో ఉంటామో అప్పుడు ఏదైనా ఒక సిచ్యువేషన్ ఏదైనా వచ్చిందనుకోండి, అప్పుడు మనం విడిపోవాలన్నప్పుడు చాలా ఇబ్బంది పడతాం అనమాట. కాబట్టి ఎక్కువగా అంటే అటాచ్మెంట్ పెట్టుకోవద్దు అన్నట్లే ఎక్కువగా పెట్టుకోవద్దు. ఎక్కువ పెట్టుకోకుండా అటాచ్మెంట్ లో ఉండాలి, కానీ ఎక్కువగా అన్నది పెట్టుకోవద్దు. అలా ఎప్పుడైతే వాళ్ళు మనకి దూరం అవుతారో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఎందుకు మనం ఎప్పుడైనా ఇప్పుడు అదే విధంగా మనం అటాచ్మెంట్ పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళ మీద ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకుంటే అవసరాలకు మించిన ఆలోచనలు పెరుగుతాయి. ఆలోచనలు పెరిగినప్పుడు వాళ్ళు ఏంటి మన పని చేయలేదనుకో, చేయలేనప్పుడు మనకేంటి నిరుత్సాహాన్ని వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు మన పిల్లలే ఉంటారు, మా పిల్లగాడు కదా అని అన్నట్టుగా మనం వాళ్ళ మీద చాలా అటాచ్మెంట్ పెట్టుకుంటాం. వాళ్ళ మీద అటాచ్మెంట్ పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఏంటి మనం అనుకున్నది మనం ఏదన్నా సపోజ్ చెప్పామనుకోండి, ఒక పెళ్లి విషయంలో, ఒక చదువు విషయంలో ఏదో సపోజ్ అలా చెప్పామనుకోండి, వాళ్ళు వెంటనే నో చెప్పారనుకోండి, మనం చాలా వరకు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరి మీద ఎక్కువ అటాచ్మెంట్ అన్నది మనం పెట్టుకోవద్దు అనమాట. అలా పెట్టుకోవటం వల్ల మనకు చాలా వరకు నిరాశ అన్నది మిగులుతుంది అనమాట. అయితే ఏంటి ఇప్పుడు మనం చాలా వరకు ఇప్పుడు అల్లా మాలిక్ ఏక్ హై అంటారు. అల్లా మాలిక్ ఏక్ హై అంటే ఏంటి అని అంటే ఇప్పుడు భగవంతుడే మనకు యజమాని అని అంటారు. అయితే మనం ఏంటి ఇప్పుడు మనం చాలా వరకు ఈ ధ్యానంలోకి రాతోలుగా ఈ పాయింట్ ఎంతోలుగా చాలా వరకు మనం యజమాని అంటే ఎవరు అని అనుకున్నాం, మన భర్త మన ఇంటి యజమాని అనుకుంటాం. కానీ మనకి యజమాని ఎవరు అని అంటే భగవంతుడు. భగవంతుడు మన యజమాని అనమాట. కాబట్టి మనం అందరం భగవంతుడి మాట విననే ఉండాలన్నమాట. ఆ విధంగా మనం భగవంతుడి మాట వినాలి. కాబట్టి మనం ఏంది మన పిల్లల మీద మనం ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకొని, ఆహా నేను వీళ్ళకి తల్లిదండ్రి, నేనే యజమాని, నేనే గొప్ప అని అన్నట్టుగా మనం తల్లిదండ్రుల పిల్లల మీద, అదే విధంగా భర్త భార్య మీద మనం అజమాయిషి అనేది చలాయిస్తుంటాం. కానీ వీరికందరికీ భగవంతుడే యజమాని. కాబట్టి ఎవరి మీద ఎవరు చేయొద్దు అనమాట. ఎందుకు అలా చేస్తున్నాం అని అంటే మనం వారితోటి ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకుంటాం కాబట్టి అలా అన్నది చేస్తాం. కాబట్టి ఎక్కువ ఎవరితోటి కూడా మనం అటాచ్మెంట్ అన్నది పెట్టుకోవద్దు అనమాట. కాబట్టి ఈ అటాచ్మెంట్ అత్యధిక అనుబంధం అనమాట. ఈ అనుబంధం ఏంటి మనసుకు ఒక బంధం అయిపోతుంది. మనం ఎప్పుడైతే అటాచ్మెంట్ లో ఎక్కువగా ఉంటామో అది మన మనసుకు చాలా వరకు ఇబ్బంది అన్నది పడుతుంది. కాబట్టి మనం ఎవరితోటి ఎక్కువ అటాచ్మెంట్ అన్నది పెట్టుకోకూడదు అనమాట. మనం ఎప్పుడు కూడా అటాచ్మెంట్ లో డిటాచ్మెంట్ లో ఉండాలి, కానీ ఎక్కువ ఎవరితోటి అన్నది అటాచ్మెంట్ అన్నది పెట్టుకోకూడదు. ఓకే మాస్టర్స్, ఇది ఈ రోజు నేను చెప్పాలనుకున్న points. Okay master, thank you, thank you very much.